Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
సాధారణంగా మనం సినిమాలో చూసే సీన్లు అక్కడక్కడ తారసపడుతుంటాయి. కొన్ని సీన్ టు సీన్ అలాగే జరిగితే మరికొన్ని అంతకు మించి ఉంటాయి. ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఘటన కూడా అటువంటిదే. ఓ నడి వయసు మహిళ హోటల్కు వెళ్లి గది కావాలని అడుగుతుంది. ఆమె వేషభాషలు చూసిన మేనేజర్ లేదు పో అని వెలగొడతాడు. అక్కడి నుంచి వెళ్ళిన ఆ మహిళ ఓ గుడిలో నిద్రిస్తుంది. అందరూ పిచ్చిది అనుకుంటారు. కానీ రాత్రి వేళ ఆమె దగ్గర ఉన్న ఖరీదైన ఫోనును దొంగలు కొట్టేస్తారు. ఉదయం చూసుకున్న ఆమె వెంటనే సెల్ ఫోన్ స్టోర్కి వెళ్లి మరో కొత్త ఖరీదైన ఫోన్ కొంటుంది. బ్యాగ్ నుంచి కట్టల కొద్దీ క్యాష్ తీసి బిల్లు కడుతుంది. అనుమానం వచ్చిన స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అదుపులోకి తీసుకున్న పోలీసులు అసలు విషయం తెలుసుకుని కంగు తింటారు. ఇది అచ్చం సినిమాలో ఉన్న సీన్ లాగే ఉన్న నిజం. ఏంటా స్టోరీ, ఎవరా మహిళ, ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెల పదమూడున ఓ యాభై ఏళ్ల వయసు ఉన్న మహిళ ఓ పాత బ్యాగు చేతికి తగిలించుకొని అనకాపల్లి జిల్లా చోడవరానికి వచ్చింది. రాత్రి సమయంలో స్థానికంగా ఉన్న ఓ లాడ్జికి వెళ్ళింది. గది కావాలని అడిగింది. మాసి ఉన్న బట్టలు, పొంతనలేని మాటలు చూసిన లాడ్జి మేనేజర్ పిచ్చిది అనుకుని బయటకు వెళ్ళగొడతాడు. అక్కడి నుంచి వెళ్లిన ఆమె చోడవరంలోని గౌరీశ్వరాలయం దగ్గర నిద్రిస్తుంది. పద్నాలుగవ తేదీ ఉదయం తన బ్యాగ్లోని ఖరీదైన ఫోన్ మాయమైన విషయాన్ని గమనిస్తుంది. అక్కడి స్థానికులకు విషయం చెబుతుంది. అయితే పోలీస్ కంప్లైంట్ లాంటివి ఏమీ ఇవ్వకుండా నేరుగా సెల్ ఫోన్ స్టోర్కి వెళ్లి మరో ఖరీదైన స్మార్ట్ ఫోన్ కొని బ్యాగ్ నుంచి నోట్ల కట్టలు తీసి బిల్లు కడుతుంది. చూస్తే పిచ్చిదానిలా ఉంది. బ్యాగ్ నుంచి కట్టలు తీస్తుందని గమనించిన స్థానికులు పిచ్చిదేమో అనుకొని స్థానికంగా ఉన్న ప్రేమ సమాజం ఆశ్రమంలో చేర్పించారు. అక్కడి కేర్ టేకర్ బ్యాగ్ తెరిచి చూడగా కట్టలకి కట్టలు డబ్బులు, నగదు, పెద్ద ఎత్తున బంగారం కనిపిస్తుంది. దీంతో భయపడిన ప్రేమ సమాజం మేనేజర్ పోలీసులకు సమాచారం ఇస్తాడు. రంగంలోకి దిగిన పోలీసులు ఆమె దగ్గర ఉన్న ఆధార ఆధారంగా కృష్ణా జిల్లా గుడివాడ ఆర్టీసీ కాలనీకి చెందిన జాస్తి లీలా కుమారిగా గుర్తించారు. ఆమె దగ్గర ఉన్న ఒక లక్ష నలభై ఒక వేలు నగదు, ముప్పై తులాల బంగారం, పలు ఏటీఎం కార్డులు, బ్యాంక్ పాస్బుక్లు స్వాధీనం చేసుకున్నారు. బ్యాంకు ఖాతాలో పెద్ద మొత్తంలో నిల్వ ఉన్నట్టు గుర్తించారు. సిఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది మరింత విచారణ చేయగా ఆమెకు మతిస్థిమితం సరిగా లేదని, అప్పుడప్పుడు తనని ఎవరో చంపాలని చూస్తున్నారని పెద్ద పెద్దగా కేకలు వేస్తుందని తెలుసుకున్నారు. అదే ప్రేమ సమాజం ఆశ్రమంలోంచి వైద్య సేవలు అందిస్తున్నారు. లీలా కుమారి పూర్తి స్పృహలోకి వచ్చిన తర్వాత మరింత విచారణ చేసి కుటుంబ సభ్యులకు అప్పగిస్తామని పోలీసులు తెలిపారు. ఏది ఏమైనా లీలాకుమారి ఎపిసోడ్ సినిమా సీన్ మాదిరిగా రసవత్తరంగా ఉందని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.